హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది టాన్సిల్స్ వస్తాయండి. టాన్సిల్స్తో పాటు గొంతు నొప్పిగా ఉంటుంది. అట్లాంటప్పుడు కొన్ని చిట్కాలు మనము తెలుసుకుందాము. ఇంటి చిట్కాలండి. ఉత్తరేణి ఆకులు, మిరియాలు, వెల్లుల్లి ఈ మూడు అండి సమభాగాలుగా తీసుకోవాలండి. తీసుకొని బాగా కల్వంలో వేసి నూరాలండి. మిక్సీకి వేయకూడదు. నూరి బాగా అది పేస్ట్ లాగా రెడీ చేసి బఠానీ అంత గోళీలు తయారు చేయాలండి. ఈ గోళీలు ఎండలో ఎండపెట్టి మనము డబ్బాలో వేసి పెట్టుకోవాలండి. ఇది ఉదయం సాయంత్రము తినక ముందు ఒక గంట ముందు గోరువెచ్చని నీటిలో తాగాలండి. తీసుకుంటే గోరువెచ్చని నీటిలో ఇది తీసుకోవాలండి. తీసుకుంటే ఈ టాన్సిల్స్ అనేది పూర్తిగా తగ్గిపోతాయండి. పసుపు ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించి పుక్కలిచ్చి ఊసేయాలండి, మింగకూడదు. పసుపు తేనె రెండు కలిపి పేస్ట్ అవుతుందండి. ఆ పేస్ట్ గొంతు కింద రాయాలండి. ఇంకో చిట్కా అండి, మర్రిపాలు తేనె రెండు కలిపి గొంతు కింద రాయాలండి. ఇలా చేస్తే మనకు టాన్సిల్స్ అనేది చాలా బాగా తగ్గిపోతాయండి. తగ్గకపోతే అంటే ఫస్ట్లో ఇది మొదటి దశలో ఉన్నప్పుడు ఇది చాలా బాగా వర్కౌట్ అవుతాయండి. ఇది ఉప్పు నీటిలో ఒక గ్లాస్ నీటిలో ఉప్పు వేసి గోరువెచ్చని చేసి రోజు 3-4 సార్లు పుక్కలిచ్చాలా అండి. గొంతులో వాపు ఉన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా ఏమున్నా తగ్గుతుందండి. తేనె అల్లం రసం అది ఒక స్పూను ఇది ఒక స్పూను కలిపి రోజుకు 2-3 సార్లు తీసుకోవాలండి. గొంతు నొప్పి కూడా బాగా తగ్గుతుంది, ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతుందండి. ఒక గ్లాస్ పాల్లో అర టీ స్పూను పసుపు వేయండి. ఒక చిటికెను మిరియం పొడి వేయండి. కలిపి రాత్రిపూట పడుకునే ముందు తాగండి. ఇది బాగా పనిచేస్తుంది. ఇకపోతే వేడి నీటిలో కొద్దిగా విక్స్ లేదు కర్పూరము వేసి ఆవిరి పీల్చాలండి. అలా ఆవిరి పీల్చడం వల్ల గొంతులో తేమగా ఉండి నొప్పి అనేది తగ్గుతుందండి. ఇకపోతే తులసి టీ అండి. ఒక 8-10 ఆకులు తీసుకోండి. కొద్దిగా అల్లం ముక్క ఒక చిన్న ముక్క తీసుకోండి. 3-4 లవంగాలు వేసి బాగా మరిగించండి. టీ లాగా తయారవుతుంది. ఇలా తాగడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది చాలా బాగా పెరుగుతుందండి. ఇకపోతే మైదా పిండి ఆహారాలు, ఫాస్ట్ ఫుడ్లు, చల్లటి పదార్థాలు, ఐస్ క్రీమ్లు, కోల్డ్ క్రీమ్స్ ఇవంతా తినకూడదండి. ఎక్కువగా మాట్లాడకూడదండి. ఎందుకంటే గొంతు నొప్పి వస్తుంది కాబట్టి గొంతుకు రెస్ట్ ఇవ్వాలండి. జ్వరము ఎక్కువగా ఉంటే మింగడానికి కొద్దిగా కష్టం అవుతుందండి. అప్పుడు ఈఎన్టీ డాక్టర్ని చూపించాలా అండి. గవద బిళ్ళలకి నీటిలో గోరువెచ్చని నీటిలో ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలిపి 20-30 సెకండ్లు బాగా పుక్కిలించాలండి. పుక్కలించి ఉమ్మేయండి. చిన్న చిన్న గవద బిళ్ళలుంటే ఇట్లే బయటికి వచ్చేస్తాయండి. ఒక గ్లాస్ నీటిలో ఒక స్పూన్ యాపిల్ సైడర్ వెనిగర్ వేసి బాగా కలపండి. రోజుకు 2 సార్లు బాగా పుక్కలిచ్చి మూసేయండి. దీనివల్ల కూడా ఆ గవద బిళ్ళలు అనేది కొంతవరకు తగ్గుతుంది. రోజుకు 2 సార్లు బాగా బ్రష్ చేయాలి. టంగ్ క్లీనర్తో ఉపయోగించండి. రాత్రిపూట పడుకునే ముందు తప్పనిసరిగా ఈ ఉప్పు నీటితో బాగా గార్గిల్ చేయాలండి. ఎక్కువ పాల ఉత్పత్తులు, పెరుగు, ఐస్ క్రీంలు తింటే గవద బిళ్ళలు త్వరగా ఏర్పడతాయండి. కాబట్టి ఇలాంటి వస్తువులతో కొద్దిగా దూరంగా ఉండాలండి. నీళ్ళు అనేది ఎక్కువగా తాగాలండి. నోరు ఎప్పుడు తడిగా ఉండేలాగా చూసుకోవాలండి. చాలా పెద్ద గవద బిళ్ళలు ఉంటే లేదా తరచుగా వస్తూ ఉంటే, అప్పుడప్పుడు వస్తూ ఉంటే ఈఎన్టీ డాక్టర్ దగ్గర మనం చూపించుకోవాలండి. ఇలా కొన్ని చిట్కాలు పాటించండి. ఈ చిట్కాలన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.